నేను షార్ట్కి షార్ట్ మధ్య కొంచెం టీయో కాఫీయో ఏదో స్నాక్స్ ఏదో తింటూ అలవాటు షార్ట్ చేస్తేనే వెరీ గుడ్ అంటే ఇలా కూర్చోబోతుండగా షార్ట్ రెడీ అన్నారు లెక్కకుండా నేను కూర్చోకొని లేచిపోయాలి అంత ఇది ఎగ్జాజరేషన్ కాదు చేతిలో టీ కప్పు పక్కన పెట్టి వెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి అండ్ అంత ఫాస్ట్గా చేసే కెమెరామెన్ నేనైతే ఇంతవరకు చూడలేదు అలాంటి కెమెరామెన్ ఫాస్ట్గా తీయటమే కాదు అందంగా చూపించడం కాని ఉండి లొకేషన్స్ బ్యూటిఫుల్గా చక్కగా చెక్కి తెర తెరమే ఎక్కించడం కానీ ఈ రోజున ఈ సినిమా ఇంత బడ్జెట్ లోపల ఇంత కా పర్ఫెక్ట్గా అయిందంటే ప్రధానమైన కారణం సమీర్ రెడ్డి చాలామంది ది కంప్లైంట్ కాదు కానీ చాలామంది అవుట్డోర్ యూనిట్ బిల్లు పెంచేస్తున్నారు పెంచడానికి గల కారణాలు ఏమిటో వాళ్ళ వాళ్ళకే తెలుసు వాళ్ళకే వదిలేస్తున్నాను నాకైతే తెలియదు ఆ విషయంలో కానీ ఈ ఇతను యూనిట్ బిల్లు రెండు లైట్లు అటి ఉండేది ఇంకో లైట్ అలా ఉండేది అంతే నాలుగైదు లైట్లు కనిపించేది కానీ మరి తెర మీద చూస్తే బ్రహ్మాండంగా ఉంది అత్యద్భుతంగా ఉంది అండ్ అతను చూసి అందరు నేర్చుకొని అన్న ఎవరి క్రాఫ్ట్ ఎవరి చెక్కుడు వాళ్ళది కానీ ఇతను మాత్రం నాకు బాగా నచ్చాడు అండ్ ఇతని రవి మన అనిల్ కూడా వాళ్ళిద్దరికి మంచి శంకర్నైజేషన్ అయ్యింది అండ్ ఈ సినిమా నేను చెప్పారు మొన్న సభలో ప్రియ రిలీజ్ సభలో ఇది ఫస్ట్ ఈ సినిమా సూపర్ హిట్ అయిపోయింది రీల్స్కి ముందే ఎందుకంటే బడ్జెట్ వైజ్గా కానీ డేట్ వైజ్గా కానీ విత్ ఇన్ ది బడ్జెట్ విత్ ఇన్ ది లిమిటెడ్ టైంలో కానీ ఈ సినిమా ఫస్ట్ టైం ఇలా అయ్యింది ఇది మీరు చూసి నేర్చుకోని నేను ఎవరికి సలహాలు ఇవ్వట్లేదు అలా కాదు మా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను అంతే అండ్ అయ్యింది అక్కడే ప్రోఫ్ సక్సెస్ అయింది అక్కడే ప్రొడ్యూసర్స్ ప్రాఫిట్ లాభించి వచ్చేసింది లాభాలు వచ్చేసినాయి అక్కడ ఆ తర్వాత యావరేజ్ కాడినా సరే అవే లాభాలు ఉండేవో ఇంత సూపర్ హిట్ అయింది కాబట్టి ఎక్స్ట్రా బాల్స్ కొంత రావచ్చు అది ఎంతో నాకు చెప్పకండి మళ్ళీ అరే పెంచేస్తాను ఇంత అడిగితే చెప్పలేదండి ఎంత వచ్చిన లాభాలు చెప్తే నేను భయం ఏదో ఉందో వాళ్ళకి సాహు కానీ సుస్మిత కానీ సో నాకు ఏం తెలీదా ఆ వైపులో నేను వెళ్ళాను అది అండ్ ఇంకా నా తోటి నటినట్లుగా వస్తే కనుక ఎక్కడే ఉన్నారు హర్ష కానీ వెళ్ళిపోయా వెళ్ళిపోయి ఉంటాడే ఉన్నా బాబు నా థ్యాంక్స్ హర్ష పాప హర్ష ఈ సినిమాలో తన ఎంతో ఉత్సాహంతో ఉన్నాడు అండ్ నాకు నా ఫ్యాన్ అంటాడు నిజమనే తెలియదు అందరి దగ్గర అదే మాట అంటాడేమో కానీ కానీ నా సాంగ్స్ అవి అలవకగా పాడుతూ గుర్తుంచుకుని పాడుతుండే ఎవరి పాట అంటే ఎవరి పాట అంటారు ఏంటంటే మీదే సార్ నా పాట ఓకే నాకు గుర్తు రావట్లేదా ఎప్పుడో ఇది పల్లెటూరు మొనగాడు గోండా ఆ పాటలు పాడితే ఎట్లాగయ్యా అంటే లేదు సార్ మేము అట్లాంటి అంటే అంత తిదిగా అతను ఈ సినిమాలో సాంగ్స్ అవి నాతో మాట మంచి ఎంటర్టైన్గా ఉంటూ ఈ సినిమా చేస్తాంతపు చాలా చాలా ఆస్వాదించాడు బ్రహ్మాండంగా ఎంటర్టైన్ చేశాడు మమ్మల్ని అయితే బజ్రా కాల్ ఎరిగింది అది ఎవరిసేపో నేను చెప్పలేను కానీ ఆ టైంలో కూడా అతను ఎంతో డిసప్పాయింట్ అయితే నో నువ్వు ఉంటున్నావు సినిమాలో అంటూ చక్కగా తెలియకుండా సినిమాలో దాన్ని డిజైన్ చేసి అతని చేత చేయించడం చాలా హ్యాపీ అండ్ హర్ష యూ ఏ ఫెంటాసీ జాబ్ బాగా నిండుదనం వచ్చింది అండ్ వెరీ గుడ్ ఐ అప్రిషియేట్ అండ్ ఫర్దర్గా మళ్ళీ ఎక్కడ అవకాశం వస్తే నాకు ఇవ్వు ఛాన్స్ కలిసి చేద్దాం నువ్వు ఇవ్వాలి అండ్ అట్లాగే ఎస్ కాదు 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 ఇలా అనగానే అక్కడ బ్లాక్ డ్రెస్ చేసుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు ప్రకాష్ యా మాట్లాడు అందరి గురించి మాట్లాడుతున్నా నా గురించి మాట్లాడా ప్రకాష్ నువ్వు నా మనసులో ఉన్నావా బాగానే బ్యాలెన్స్ చేశాను ప్రకాష్ దాని వండర్ఫుల్ జాబ్ అండి అండ్ చాలామంది ఆ క్లైమాక్స్ సెట్ ఉంది కదా ఐ మీన్ టోటల్ హీరోయిన్ సెట్ ఆ సెట్ని చూసి చాలామంది ఒక ఎక్స్పీరియన్స్ వండర్ఫుల్ డిజైనింగ్ అంటూ ఆ ఫోటోలు తీసుకుని ఆ ప్లానింగ్ తీసుకుని చాలామంది ఇల్లు కట్టుకుందాం అనుకునే వాళ్ళు తీసుకెళ్ళడం నా నేను చూశాను అండ్ ఇన్ఫ్యాక్ట్ నా కూతురు కూడా సజెస్ట్ చేసే పాపాను ఇల్లు కడితే ఇలా ఉండాలని చెప్పని తను కూడా ప్లాన్ చేసుకుంటుంది అంత చక్కటి డిజైనింగే కాకుండా అంత కాస్ట్ ఎఫెక్ట్ తోటి ఈ సినిమా లిమిటెడ్ బడ్జెట్తో ప్రధానంగా జరగటానికి ప్రకాష్ కారణం ప్రకాష్ తను డిజైన్ ప్రొడక్షన్ డిజైనర్గా మనస్ఫూర్తిని అభినందిస్తాను ప్రకాష్ ప్లీజ్ గో హెడ్ అండ్ ఇక ఆర్టిస్టులుగా ఆయన ఉన్నారు ఎవరు శ్రీనివాస్ గారు మీరే కదండి కలెక్టర్ గారు కూర్చోండి థ్యాంక్ యూ కలెక్టర్ ఆనంద్ చిట్టి అలాగే మన హర్ష అభినవ్ అభినవ్ ఎక్కడ ఫెంటాసీకి అభినవ్ వెళ్ళిపోయా టైం అయింది అనుకుంటా ఇది చాలా బాగుందయ్యా శేఖర్ వంశీ మీరు మీ మీ గ్రూప్ ఉంది ఎక్కడ ఏం దొరుకుతాడా ఈవేళ లాగుదా చూస్తున్నారు ఇది నేను మంచి ఉద్దేశం అంటే ఇప్పుడు దాంట్లోంచి మీరు ఒక్కరి గురించి ఇలా క్లాప్స్ కొడితే ఎలా చెప్పు సో ఇలా పిఆర్ టీమ్ శేఖర్ వంశీ మనోజ్ అండ్ వీళ్ళందరూ కూడా చాలా ఫ్యాంటాస్టిక్ వర్క్ చేశారు అండ్ తర్వాత తన మనసులోంచి ఇక్కడ ఏదైనా మనం చేయాలి వర్క్ చేయాలి ఐ మీన్ దీన్ని పబ్లిసైజ్ చేయాలి అంటంలో మరొక నిష్ణాతుడైన దుర్మార్గుడు అసలు ఎవరిని ఏమై పేరు ఏంటి మన క్యాథరిన్ క్యాథరిన్ కాదు నైన్ ఒప్పించి ఒప్పించి అమ్మాయితో కూడా మనకి ప్రమోషన్స్ చేయించాడంటే కానీ అది ఆ సామాన్య విషయం కాదండి అమ్మాయి ఎవరికి ఒప్పుకోదు తన లిమిట్లో ఉంటుంది అలాంటి అమ్మాయి చేత ఒప్పించాడంటే మరి ఈ లోపల ఏమి అడిగాడు ఎలా కన్విన్స్ చేశాడు ఆమె మనసుని ఎలాగా ఒప్పించాడు మనిషిని ఎలా ఒప్పించాడు అన్నది మనిషి అనిపోయి మనసు అన్నానా తెలియదు అది మీరే అడిగి తెలుసుకున్న తర్వాత అండ్ అంత సంతోషంగా ఈ సినిమా చేసింది అంత నవ్వుతూ చేసింది నాతో రెండు సినిమాలు చేసింది అంత సీరియస్గా గుంబరంగా ఉండేది హలో అంటే రెస్పెక్ట్ ఉన్నా సరే బట్ ఈ సినిమాలు పగలబడి నవ్వేది మరి గిలిగింతలు ఎలాగా ఆ పే ఎలా అమ్మాయిని ఒప్పించారు కానీ వండర్ఫుల్ ఐ ఫెంటాసీ జాబ్ అండ్ ఈ సందర్భంగా ఆ అమ్మాయి మాత్రం ఈ క్యారెక్టర్ ఒదిగిపోయింది ఒక డిగ్నిటీ కానివ్వండి ఒక గైట్ కానివ్వండి ఆ క్యారెక్టర్కి ఆ అమ్మాయి చేయాలి మరొకరైతే సూట్ అయ్యేది కాదు అటు బిడ్డల తల్లిగారు ఉండాలి ఆ సీనియర్టీ ఉండాలి మెచ్యూరిటీ ఉండాలి స్టైల్ ఉండాలి అండ్ ఫెంటాస్టిక్ లుక్స్ అప్పరెన్స్ ఉండాలి అన్ని కలబోసినటువంటి నయన సెలెక్ట్ చేసి ఎవరితో సరే నేను కాంప్రమైజ్ అవుతాను తప్ప ఆ అమ్మాయి విషయంలో మాత్రం అవ్వడం అమ్మాయి ఉండాలని అన్నందుకు ఆ అమ్మాయి ఆ నిండుతానని సినిమాకి తీసుకొచ్చి పెట్టింది అండ్ థ్యాంక్ యూ చాలా బాగుంది ఆ రాఘేంద్ర గారు అన్నారు భలే మ్యాచ్ చాలా బాగుంది మెదడు కాంబినేషన్ సూపర్ ఇక క్యాథరిన్ కూడా తన నిడివి ఎక్కువగా ఉన్నా సరే అప్పీల్ చేసుకోవడానికి పెద్ద ఉందా చిన్నదా కాదు మాతో కలిసి చేయాలని తనకి ఉంది చేసింది రాణించింది మెప్పించింది అలాగా అండ్ ప్రతి ఒక్కరికి ఎవరి పేరైనా మర్చిపోతే క్షమించండి అండ్ ఎడిటర్ తమ్మిరాజు గారు ఎస్ తమ్మిరాజు గారు అండ్ ఎక్కడైనా ఆ సారీ సినిమా ఫంటాస్ట్ సార్ అంటే సినిమాని మీరు పరిగెత్తించారు లాస్ట్లో ఒక నలభై నిమిషాలు నేను రెండున్నర గంటలు చేశారు ఒక పదిహేను నిమిషాలు నిమిషాలు తగ్గించి అండ్ టోటల్గా స్టోరీ మారిపోయింది చాలామంది వీటి గణేష్ ఉన్నాడు కదా అని అన్నారు ఆ వీటి గణేష్ లేపడంలో మీ ప్రధానమైన పాత్ర ఉందని తెలిసింది దానివల్ల స్పీడ్ పెరిగిపోయి కథ మీదే ఫోకస్ అయ్యేలా చేశారు దానికి మీ పాత్ర అంతా ఇంత కాదు అంటే ఎడిటింగ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటలో నేను ఫైనల్గా ఈ సినిమాకి మరీ సుస్పష్టంగా చూశాను కొన్ని కొన్ని సాక్రిఫైజులు కావాలి మీరు మన ఇంట్రో చేసాం గుర్తుందా ఈ సినిమా బిగినింగ్లో ముహూర్తం రోజున మీరు అన్నారు లెంగ్తే కదా ఎక్కువైతే కనుక తోక కట్ చేస్తా మొక్కే కదా పీకేస్తాను డైలాగ్ రిలవెంట్గా ఒక డైలాగ్ రాశాడు లెంగ్త్ మీ ఇష్టం పెంచుకుంటూ పోతే కనుక బాగోపోతే కత్తిరిస్తా అన్నారు అది అలాగే చేశారు కత్తిరించారు చాలా సక్సెస్ఫుల్ చాలా బాగుంది వండర్ఫుల్ ఇక సినిమా అంతా నారాయణ నారాయణ ఏమయ్యా అని అన్నానే ఆ నారాయణ అనేది ఒక ఒక రైటర్ యొక్క ఆలోచన అండి తను రేపు పొద్దున ఈ సినిమాలో తన పేరే జపిస్తూ ఉండాలి అంటూ ఓ నారద మహాముని నారాయణ నారాయణ అంటూ మూడు లోకాలు తిరిగినట్లుగా ఆ నారాయణ అనే రైటర్ తన పేరే పెట్టించాడు ఇందులో దీన్ని ఎన్నిసార్లు నారాయణ నారాయణ అన్నారు ఆ నారాయణ అంటే బాగుందని చాలా రిదమిగ్గా తమాషాగా వేరియస్ వేరియేషన్స్తో అన్నారని చెప్పేసి ఎక్కడో ఎవరో దాన్ని రిపోర్ట్ చేశారు అండ్ గ్రేట్ గోస్ట్ నారాయణ అండ్ సాయి మిగతా వాళ్ళ పేర్లు నాకు గుర్తురావట్లేదు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు అండ్ ఇదే మనం కొనసాగించాలి ఇదే సక్సెస్ అమ్మా వైట్ మాస్టర్ ఎస్ యా సారీ అండి వెంకట్ వెంకట్ చాలా బాగా చేశాడు వెంకట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వెల్ డన్ అలాగే అతను ఫస్ట్ సాంగ్ ఫైట్ చేశాడు మనకి సభానంద నభాకాంత్ నభాకాంత్ అతను కూడా చేసే వాళ్ళు రాలేదు ఎందుకు తెలియదు అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇప్పటికి తొందరగా ఫినిష్ అయ్యే చిరంజీవి అంటూ మా గౌడ మా కెంపే గౌడ అంటున్నాడు తెలుస్తుంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఏంటి వాళ్ళు నిజంగా చాలా ఆనందంగా ఉంది ఈ ఆనందం వెనకాల ఆర్ద్రత ఉంది ఇక్కడ ఒక ఎమోషనల్గా ఒక డైలాగ్ మొన్న చాలా చూస్తుంటాను మీడియాలో నా ఫ్రెండ్స్ పంపిస్తుంటారు అందులో ఒక లేడీ అంది ఇలాగా నిలబడితే చాలా ఆనెస్ట్గా కనిపించింది ఆవిడ ఏంటయ్యా ఇంకా ఎంతకాలం కష్టపడతావయ్యా ఇలా కష్టపడాలా ఎప్పుడెప్పుడో నేను సినిమాలు చూశాను అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు కష్టపడుతూనే ఉన్నావు మమ్మల్ని ఆనందింపజేస్తూనే ఉన్నావు ఇప్పుడు నీకు ఉండి ఎంత చేస్తున్నావో ఎంత శక్తి ఉండి చేస్తావో శక్తిని ఇవ్వాలి కానీ మమ్మల్ని ఆనందపరచడానికి నువ్వు ఎంతగా శ్రమ తీసుకుంటున్నావు చూస్తుంటే మాత్రం ఇంకా ఇంకా ఇవ్వాలా అని నువ్వు డబ్బుల కోసం నేను అనుకోను మామూలు ఆనందం ఇవ్వడం కోసం నువ్వు ఇది చేస్తామనేది సుస్పష్టంగా తెలుస్తుంది అంతటి ఆనందం ఇచ్చి నువ్వు ఎంతో కష్టపడుతుంటే చాలామంది క్లాప్స్ కొట్టచ్చు వావనొచ్చు థియేటర్లో కానీ నాకు లోపల బాధ అనిపించేస్తుంది అయ్యా నువ్వు ఇంకా రెస్ట్ తీసుకోవాలంటే ఆ తల్లికి సభాముఖంగా చెప్తాను నేను ఎమోషన్ అయిపోయాను భగవంతుడు నాకు ఏం జన్మించావు ఇది ఏదంటారే ఒక ఇది రకమైన ప్రశంస అనేగా తీసుకుంటే కనుక ఇది అందరికి లభించే ప్రశంస కాదు అండ్ ఆ భగవంతు నాకు ఇలాంటి ప్రశంసలు ఇలాంటి అభిమానులు ఇలాంటి ఇది ఇస్తున్నందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతతోటి కళ్ళు చెమర్చిని ఆ తల్లితో ఆ తల్లి గురించి చెప్తాను అమ్మ ఇది మీకు ఎంత ఆనందం ఇవ్వాలనుకుంటున్నానో ఆ భగవంతు నాకు ఇలా అవకాశం ఇచ్చినందుకు నేను కూడా ఇంత కష్టపడటంలో ఆనందం అనుభవిస్తున్నాను సెట్లో మీరు చూసినప్పుడు అంతటి ఎగ్జైట్మెంట్ అంతటి ఆనందం నేను అనుభవిస్తుంటాను అది ప్రాక్టికల్గా చూసిన వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి నేను ఏదో కష్టపడిపోతున్నాను శ్రమిస్తాను అనుకోకండి మీరు అలా అనుకోవద్దు అంటూ సభాముఖంగా నేను అవి చెప్పాల్సి వస్తుంది ఐ ఎంజాయ్ ఐ ఎంజాయ్ వర్కింగ్ విత్ ఆల్ యంగ్స్టర్స్ మీకు ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక మీ నుంచి వస్తుంది నన్ను ఆనందపడేవాడు నన్ను చూసి ఆనందపడేవాడు నన్ను ప్రశంసించేవాడు నేను కావాలని కోరుకునేవాడు నాకు ఇంకా లాంజివిటీ కావాలని కోరుకునేవాడు చిరంజీవి ఇంకా ఈ ఇండస్ట్రీలు ఇంకా రాణించాలి ఇంకా ఎంతో మీకు ఆనందాన్ని ఇవ్వాలని కోరుకునే వాళ్ళ కోరికను చూస్తారా ఆ కోరిక తాలూకా పాజిటివ్ ఎనర్జీని నేను గ్రహిస్తూ నేను అంత ఎనర్జైజ్ అవుతున్నాను అంత కష్టపడి పనిచేస్తాను ఈ జన్మ ఉన్నంత వరకు మిమ్మల్ని అలరిస్తూనే ఉంటాను అందుకని దీనికి తుది లేదు ఇది కొనసాగింపే తప్ప థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు అండ్ జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంతటి మెమరబుల్ సంక్రాంతిని మా అందరికీ ఇచ్చినందుకు ఈ కాంబినేషన్కి కి స్పెషల్ స్పెషల్ థ్యాంక్ యూ అండ్ ఈ కాంబినేషన్ లో మరో సంక్రాంతి మరో పండుగ కూడా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెరీ వెరీ స్పెషల్ థ్యాంక్స్ టు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు ఓ సో బ్రహ్మయ్య గారు మన అనిల్ రావుపూడి బ్రహ్మయ్య గారు అనిల్ రావుపూడి గారికి స్వాయన తండ్రి గారు ఈయన సెట్లో సెట్లో ప్రతిరోజు ఉండి తన కొడుకు యొక్క ఎదుగుదలని కొడుకు పనితనాన్ని కొడుకు సక్సెస్ చూసి ఎంతగా ముచ్చటగా పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడంటే ఒక్కోసారి నాకే కుళ్ళు వస్తుంది నన్ను మించిన పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడు ఈయన అండ్ వండర్ఫుల్ కష్టపడి ఒక డ్రైవర్గా ఒక ఆర్టీసీ డ్రైవర్గా రేయి బావళ్ళు కష్టపడి కష్టపడి కొడుకుకి మన ఎంఎస్ చదివించి అక్కడ కాదు కొడుకు ఇది ఇష్టమంటే కనుక అటు అటు తీసుకువెళ్ళి సినిమాలకి ఎవడమైన ఎంకరేజ్ చేసి అసలు సినిమాల్లో అనిల్ రావు పడి చెడగొట్టిందే ఈ వ్యక్తి అండి నాన్న ఆ చిరంజీవి సినిమా రిలీజ్ అయిన నాన్న ఎనిమిది వేల కురంటే అరే పదరా అమ్మకి చెప్పరు అమ్మని వెళ్ళిపోదాం అని తీసుకెళ్ళి ఆ సినిమా చూసి ఆ డ్యాన్సులు చూసి ఆ వేసుకున్న బట్టలు ఏవైతే గ్యాంగ్లీడర్ బట్టలు ఇంకో బట్టలు ఏవో ఆ బట్టలు అన్నీ అలాగే కుట్టించి టైలర్ దగ్గర కొడుకేసి కొడుకు యానివర్సరీస్లో స్కూల్లో డ్యాన్స్ చేస్తుంటే చూస్తే ఆనందపడిపోయేటువంటి అల్ప సంతోషి ఆనందపడేంత గొప్ప వ్యక్తి అండ్ తన కోరిక కొడుకు మీద తను పెట్టుకున్న ఆశలు ఈ రోజు నా కొడుకు ఇంత సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉండి సూపర్ స్టార్స్నే తను డైరెక్ట్ చేస్తుంటే ఎంత మురిసిపోతుంటాడంటే ఇంతకంటే జన్మకి ఏం కావాలి ఒక తండ్రికి కంగ్రాచులేషన్స్ అండ్ వండర్ఫుల్ ప్రతి నిమిషం ఆస్వాదించండి ఆనందపడండి ప్లీజ్ ఒక ప్రౌడ్ ఫాదర్ ఇంకొక ప్రౌడ్ ఫాదర్